నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఓవైసీకి ఎం ఆపోజిట్గా ఒక మహిళను బీజేపీ దింపింది అని చెప్పి తెలిసింది. తను ఎవరో కాదు, విరించి హాస్పిటల్స్ చైర్మన్ madhavi latha అని చెప్పేసి తెలిసింది. సో ఆయన ఓవైసీని తట్టుకోగలదా, అంటే పోటీ పడగలదా?
యా, ఈమె పేరు kompella madhavi latha. ఈమె ఓల్డ్ సిటీలో పాత బస్తీలో సంతోష్ నగర్లో ఉంటుంది. వీళ్ళ హస్బెండ్ విశ్వనాథ్, ఆయన ఐఐటిఎన్ అంటే చెన్నై ఐఐటిలో చదివారు. ఆయనకి వ్యాపారాలు ఉన్నాయి. మధు సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ అనే ఒక వ్యాపారం ఉంది. అది కాకుండా queue queue fund queue fund అని అమెరికాలో ఒక సంస్థ ఉంది. అది ఇటీవలనే విరించి హాస్పిటల్స్ కూడా మన రోడ్ నెంబర్ ట్వెల్వ్ జంక్షన్లో పెట్టారు. అది ఎవరు మిస్ కాలేరు, ఎందుకంటే అది ఓల్డ్ పురాతన భవనం, రాజప్రసాదం లాగా ప్యాలెస్ లాగా కట్టారు. ఒక విచిత్రంగా ఉంటుంది ఆ బిల్డింగ్, హాస్పిటల్ లాంటి లుక్కే ఉండదు. సో అదొకటి. రెండోది, కరోనా టైంలో దాన్ని అది వివాదాల్లోకి కూడా వెళ్ళింది. కరోనా టైంలో పేషెంట్లని విపరీతంగా డబ్బులు లాగుతున్నారని దాని మీద బ్లాక్ కూడా చేశారు దాన్ని. సో అందువల్ల వెరీ విరించి అనే హాస్పిటల్ అనేది వెరీ పాపులర్ అయింది. ఈమె విరించి హాస్పిటల్కి చైర్పర్సన్గా ఉంది. అట్లాగే ఈమెకు కొన్ని ఎన్జిఓస్ కూడా ఉన్నాయి. ఒకటేమో లతామా ఫౌండేషన్ ఒకటి, లోపాముద్ర ఫౌండేషన్, విశ్వనాథ్ ఫౌండేషన్, మూడు రకాల ఎన్జిఓస్ ఉన్నాయి. ఈ మూడు ఎన్జిఓస్ తరఫున ఆమె గత కొన్ని రోజుల నుంచి, అంటే వన్ టూ ఇయర్స్ నుంచి కూడా ఓల్డ్ సిటీలో అనేక కార్యక్రమాలు చేస్తుంది. ఈమె అసలు ఫస్ట్ ఎప్పుడు పబ్లిక్ దీంట్లోకి వచ్చిందంటే త్రిబుల్ తలాక్ విషయంలో. త్రిబుల్ తలాక్ని వ్యతిరేకిస్తూ ఈమె రంగంలోకి దిగి ముస్లిం మహిళల్ని ఆర్గనైజ్ చేసింది. అందువల్ల ముస్లిం మహిళల్లో ఈమెకి చాలా క్రేజ్ వచ్చినప్పుడు ఒక హిందూ మహిళగా ఉండి ముస్లిం మహిళ వైపున నిలబడింది. ఈ త్రిబుల్ తలాక్ అనే పేరుతో ఎవరికంటే వాళ్ళకి విడాకులు ఇచ్చేస్తున్న, చివరికి ఒక వాట్సాప్ మెసేజ్ పెడితే కూడా త్రిబుల్ తలాక్ అని డైవర్స్ అయిపోయినట్టే అన్న దాన్ని ఈమె గట్టిగా వ్యతిరేకించింది. రెండోది, ఈమెకి ముందు నుంచి కూడా హిందూ సంస్కృతి, భారతీయ సోకాళ్ళు విలువలు వాటి పట్ల చాలా ప్రేమ, ఇష్టం అన్నీ ఉన్నాయి. చివరికి ఏ స్థాయిలో ఉన్నాయంటే వాళ్ళ పిల్లలకి పేర్లు కూడా ఎలా పెట్టిందంటే, ఫస్ట్ పాప లోపాముద్ర, అమ్మాయి నైన్టీన్ ఇయర్స్, ఐఐటిలో చదువుతుంది, చెన్నై ఐఐటి. రెండవ అబ్బాయి రామకృష్ణ పరమహంస, ఆ అబ్బాయి పదహారేళ్ళు, ఆ అబ్బాయి కూడా ఐఐటి ఫస్ట్ ఇయర్ చెన్నై.
మూడో అమ్మాయి మోదిని, ఆ అమ్మాయి ప్లస్ టూ చదువుతుంది, అమ్మాయికి ఫిఫ్టీన్ ఇయర్స్. సో ముగ్గురు పిల్లల పేర్లు లోపాముద్ర, రామకృష్ణ పరమహంస, మోదిని, మూడు కూడా హిందూ ట్రెడిషనల్ హిందూ నేమ్సే. ఇంకొకటి ఏంటంటే పిల్లల పెంపకంలో కూడా ఈమె వెరీ పాపులర్ అయింది. చాలామందికి ఈమె పేరెంట్స్కి కన్సల్టెంట్ కూడా. ఎందుకంటే ఆ చిన్నప్పుడు పిల్లలు స్కూల్కి పోవడానికి ఇష్టపడట్లేదు అని చెప్పి ఈమె ఏం చేసిందంటే వాళ్ళని స్కూల్కి పోనీయకుండా ఇంట్లోనే వాళ్ళకి తనే టీచ్ చేయడం, మ్యాథ్స్ సైన్స్ చెప్పడం. ఎందుకంటే ఈమె కూడా పీజీ కస్ మన కోటి ఉమెన్స్ కాలేజీలో పీజీ చేసింది. ఫ్యాషన్ డిజైనింగ్లో కూడా కోవెంట్రీ యూనివర్సిటీలో ఫ్యాషన్ డిజైనింగ్ కూడా చేసింది అనమాట. కాబట్టి చిన్నప్పటి నుంచి ఈమెకి మంచి రామాయణ, భారత, భాగవతాలు ఇవన్నీ బాగా పట్టుందన్నమాట. అందువల్ల పిల్లలకి ఎప్పుడు కూడా కొట్టడమే కాకుండా గొంతెత్తి వాళ్ళని గట్టిగా అరవడం కూడా ఎప్పుడు చేయలేదని ఆమె చెప్పారు. సో పిల్లల్ని ప్రేమతో వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వడం. పదేళ్ల వయసు వరకు పెద్ద కూతురు అసలు ఇంగ్లీష్లో మాట్లాడేది కాదంట. అందువల్ల బంధువులు కానీ అందరూ కూడా ఈమెను ఏంటి ఇలా పెంచుతున్నావు, వీళ్ళు మరి ఎప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుని ఎప్పుడు వెళ్తారు, ఇవాళంతా రెండు రెండో క్లా ఎల్కేజీకి యూకేజీకి ఇంగ్లీష్ దంచేస్తున్నారు పిల్లలు అని చెప్తే ఈమె నేను వరి కావట్లేదు వస్తుందని చెప్పారు. తర్వాత ఆ అమ్మాయి ఇంగ్లీష్లో వ్యాసాలు, పోయిమ్స్ దాదాపు ఐదు వందల పోయిమ్స్ రాసిందంట అమ్మాయి తర్వాత. సో అంత నాలెడ్జ్ వచ్చింది. ఐఐటిలో కూడా మంచి ర్యాంక్తో సీటు సంపాదించింది. అలాగా నేను పిల్లల్ని వాళ్ళ పద్ధతిలో పెంచాను, ఫోర్స్గా పెంచలేదు. అందువల్ల ఇవాళ చాలామంది పేరెంట్స్ కన్సల్టెంట్గా వస్తున్నారని చెప్తున్నారు. అయితే బీజేపీ ఈమెను దించడానికి కారణం ఏంటంటే ఓల్డ్ సిటీలో పట్టున్న నాయకులు ఎవరు కూడా ఓవైసీని ఢీకొట్టలేకపోతున్నారు. Owaisi family nineteen eighty four నుంచి మున్ ముఖ్యంగా Sultan Salahuddin Owaisi nineteen eighty four నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు ఈ హైదరాబాద్ ఎంపీ సీట్లో ఎంపీగా గెలుస్తూ వచ్చాడు. ఆ తర్వాత టూ థౌజండ్ ఫోర్ నుంచి కూడా మజ్లిస్దే అది. ముఖ్యంగా ఈయన అసదుద్దీన్ ఓవైసీ, ఇవాళ ఉన్న ఓవైసీ, ఆయన అక్కడ ఉంటూ వస్తున్నాడు. సో ఆయన్ని దెబ్బ కొట్టాలంటే బలమైన, అది కూడా ఓల్డ్ సిటీలో పట్టున్న వాళ్ళని పెట్ట పెట్టాలి అనే ప్లాన్తో ఈమెను రంగంలో దించారు. ఆలె నరేంద్ర ఉన్నంతకాలం కొద్దిగా స్ట్రాంగ్ అపోజిషన్ ఉండగలిగారు, ఆ తర్వాత లేకుండా పోయింది. సో రాజాసింగ్ వల్ల కూడా కొంత అక్కడ వాళ్ళకి మైలేజ్ వచ్చింది, కానీ రాజాసింగ్ చాలా కాంట్రవర్షియల్ ఫిగరు, సో దానివల్ల వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి.
అంటే బీజేపీకి ఏంటంటే వాళ్ళు కంప్లీట్గా హిందుత్వ అజెండా కాదు వాళ్ళది, వాళ్ళ అజెండా అధికారం. అధికారానికి హిందుత్వం పనికొస్తుంది కాబట్టి హిందుత్వాన్ని తీసుకొస్తున్నారు తప్ప, హిందుత్వం వల్ల అధికారానికి ఇబ్బంది అంటే హిందుత్వాన్ని కూడా పక్కన పెట్టే పరిస్థితి తప్ప అధికారాన్ని వదులుకొని హిందుత్వాన్ని ప్రోత్సహించే పద్ధతి బీజేపీలో లేదు. అది అర్థం కాని కొంతమంది ఏం చేస్తారంటే రాజాసింగ్లు అంటే వాళ్ళు ఒక్కోసారి అసలుకే మోసం తెచ్చే విధంగా మాట్లాడడం అవన్నీ ఉన్నాయి. సో అందుకని ఈ రాజాసింగ్ని కొద్దిగా పక్కన పెట్టారు. యాక్చువల్గా రాజాసింగ్ ఈసారి ఎంపీగా నిలబడాలని అనుకున్నాడు, కానీ ఆయనకి ఇవ్వకుండా ఈమెకి ఇచ్చారు. అందుకని రాజాసింగ్ కూడా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఇచ్చారు. హైదరాబాద్లో నుంచి కంటెస్ట్ చేయించడానికి మీకు మగోడెవరు దొరకలేదా అని కూడా కిషన్ రెడ్డిని ఈయన ప్రశ్నించాడు. అది కూడా చాలా మేల్ చావనిజం అనిపిస్తుంది కదా, ఉమెన్ అయితే ఏమిటి మగోడే ఎందుకు ఉండాలి? సో నిజానికి మన ఆర్థిక మంత్రి ఆమె నిర్మలా సీతారామన్ దగ్గర నుంచి మోడీ చాలా చోట్ల ఉమెన్కి కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చారు. అందుకే రేపు ఇలాంటి నోర్లు మాట్లాడకుండా థర్టీ త్రీ పర్సెంట్ వచ్చిందనుకో వీళ్ళు మాట్లాడలేరు అప్పుడు, ఎందుకంటే అది ఉమెన్ రిజర్వేషన్ సీట్ వచ్చినాక చచ్చినట్టు ఉమెన్కే ఇవ్వాలి అలాంటప్పుడు. సో అలాగా ఇప్పుడు రాజాసింగ్ కూడా దీన్ని వ్యతిరేకించాడు. బట్ ఒక వన్ ఇయర్ బ్యాకే ఈమెకి హాని హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. అందుకని గత వన్ ఇయర్ నుంచి ఆమె యూట్యూబ్ ఛానళ్ళల్లో విరివిగా ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంది, అనేక ఇంటర్వ్యూలు ఇస్తుంది, అనేక విషయాల మీద ఆమె ఓపెన్గా మాట్లాడుతుంది. ఎందుకంటే ఆమెకు కళారంగంలో కూడా పట్టుంది. ఇటు భరతనాట్య నర్తకి ఆమె, క్లాసికల్ సింగరు, అందువల్ల ఆమె ఉపన్యాసాలు కూడా ఒక పద్ధతిగా ఉంటాయి. రెండోది ఆమె అటైర్ కూడా ఒక మొత్తం బట్టలు చీర కప్పుకోవడం, బొట్టు పెద్దదిగా పెట్టుకోవడం, ఒక అమ్మవారు కైండ్ ఆఫ్ వేషధారణ ఆమె ఉంటుంది. దాని మీద కూడా ప్రశ్నించారు, మీరు అమ్మవారిలాగా తిరుగుతుంటే మిమ్మల్ని ఎవరు ఇచ్చేయరా, మీరు ఒక మోడర్న్ స్టార్ హాస్పిటల్కి విరించని హాస్పిటల్కి చైర్పర్సన్ కదా అంటే, నేను అలా ఉండను, నాది ఒక డిగ్నిఫైడ్ స్టైల్ ఉంటుంది, ఎవరు కూడా నా దగ్గర అలా మిస్బిహేవ్ చేసే అవకాశం నేను ఇవ్వను అనేది కూడా ఆమె మాట్లాడారు. సో ఆమె మీరు పాత బస్తీలో ఎందుకు పోటీ చేస్తున్నారంటే కుంభస్థలాన్ని ఢీకొట్టాలి అనేది కూడా ఆమె చెప్పారు. అయితే నిజంగా ఓవైసీని ఢీకొట్టగలరా అంటే చెప్పలేము, అదే ఏం గుర్రం ఎగరావచ్చు. ఎందుకంటే ఓవైసీకి అక్కడ కొత్త యూత్లో కొంత వ్యతిరేకత ఉందని చెప్తున్నారు. అట్లాగే అక్కడ ఇతర ముస్లిం ఆర్గనైజేషన్లలో కూడా వ్యతిరేకత ఉంది, వాళ్ళందరూ కూడా హెల్ప్ చేసే అవకాశం ఉంది. రెండోది కాంగ్రెస్ తరపున అక్కడ అజారుద్దీన్ కానీ లేకపోతే ఫిరోజ్ ఖాన్ని కానీ నిలబెడితే అప్పుడు ట్రయాంగిల్ ఫైట్ అయిపోతుంది. ట్రయాంగిల్ అయినప్పుడు ఓట్లు చీలే అవకాశం ఉంది. ఆ చీలినప్పుడు బీజేపీకి మైలేజ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీకి ఓవరాల్గా టూ థౌజండ్ ఫోర్టీన్లో సెవెన్ పర్సెంట్ ఓట్లు వస్తే two thousand twenty three assembly ఎన్నికల్లో ఫిఫ్టీన్ పర్సెంట్కి రీచ్ అయ్యారు, అంటే డబుల్ అయింది ఆల్మోస్ట్. సో అందువల్ల వాళ్ళకి ఇక్కడ కూడా ఓట్ల షేర్ అయితే పెరిగింది. అందువల్ల ఈమె రేపు గెలిచినా కూడా నా ఆశ్చర్యపడ, ఎందుకంటే మహిళల్లో కూడా ఈమెకి ముస్లిం మహిళల్లో కూడా చాలా ఇది ఉంది. ఇంకా హిందూ ఓల్డ్ సిటీలో ఉండే హిందూ సంఘాలు కావచ్చు, హిందూ సమూహాలతో ఈమె చాలా దగ్గర అనుబంధం ఉంది. గత కొంతకాలంగా ఆమె పాపులర్ కూడా అయింది. సో మెడికల్ క్యాంప్స్ అవన్నీ కూడా కండక్ట్ చేస్తుంది. ముఖ్యంగా లోపాముద్ర ఫౌండేషను, లతామ్మ ఫౌండేషన్, విశ్వనాథ్ ఫౌండేషన్, ఈ మూడు ఫౌండేషన్ల ద్వారా. అందువల్ల ఈసారి ఆమెకి గెలవకపోయినా గట్టి ఫైట్ అయితే ఓవైసీకి ఇచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది.
Okay sir, thank you.